ట్రైనీ డాక్టర్ మీద జరిగినటువంటి దాన్ని కూడా అక్కడ ఉన్నటువంటి రాజకీయ పెద్దలు, అక్కడ ఉన్నటువంటి పాలకులు కూడా దాన్ని రాజకీయం చేస్తూ డాక్టర్ మౌమితాకు కూడా తీరని అన్యాయం అయితే చేసినటువంటి ఘటనగా కూడా దాన్ని లిఖించవచ్చు. ఎందుకంటే ఒక వైద్య విద్యార్థి ట్రైనీ డాక్టర్ మీద జరిగినటువంటి దాన్ని ఖండించాల్సింది పోయి, అక్కడ ఉన్నటువంటి వాళ్ళు కఠిన శిక్షలు అమలు చేయాల్సింది పోయి కూడా వాళ్ళు దాన్ని రాజకీయ కోణంగా చూసి ఇప్పటికీ దాడి జరిగి పదకొండు పన్నెండు రోజులు అవుతున్నా కూడా ఎలాంటి పురోభివృద్ధి లేదు. ఈ రోజు జనసేన ఆధ్వర్యంలో కూడా ఒంగోలు నగరంలో భారీ కొవ్వొత్తుల ర్యాలీ ప్రదర్శించడం జరిగింది.
డాక్టర్ జూనియర్ డాక్టర్ మౌనిత మీద జరిగిన సంఘటన మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. మహిళల పట్ల ఇంత దారుణంగా, అమానుషంగా, మానవ మృగాల్లాగా మద్యం సేవించి, మద్యము, డ్రగ్స్, మాదక ద్రవ్యాలు, అనేక రకాల మాదక ద్రవ్యాలు సేవించి విచ విచక్షణ జ్ఞానాన్ని కోల్పోయి ఏం చేస్తున్నామనేది తెలియకుండా ఇలా తయారవుతున్నారు మగపిల్లలు. దయచేసి వాళ్ళ తల్లిదండ్రులు మన వాళ్ళ పిల్లల్ని గమనించుకోండి, ఏం చేస్తున్నారు ఏంటి అని. ఇలా ఇలా దీన్ని సమాజానికి ఇంత దారుణమైన హాని, ఇలా హాని చేసే పరిస్థితి ఉంటే రేపు మన కుటుంబానికి కూడా అలాగే జరుగుతుందమ్మా. దయచేసి మగపిల్లల్ని గమనిస్తూ పెంచండి. పరాయి ఆడపిల్లలు, మన ఇంట్లో ఆడపిల్లలు లాంటి వాళ్ళే పరాయి ఆడపిల్లలు కూడా ఇలాంటి అమానుష చర్యలు జరగకుండా వాళ్ళని బాధ్యతారహితమైన పౌరులుగా తీర్చిదిద్దండి అని ప్రతి పేరెంట్స్ని కోరుకుంటున్నాము. ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిగా, ఒక రాష్ట్ర హోమ్ మినిస్టర్గా ఉన్నటువంటి లేడీ ఉన్నటువంటి సీఎం మమతా బెనర్జీ గారు ఉన్నటువంటి రాష్ట్రంలో ఇలాంటి అమానుష చర్య, మహిళ మీద ఇలాంటి అమానుష చర్య జరగడం బీజేపీ పార్టీ తరపు నుంచి మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. ఆవిడ వెంటనే దోషులకి దోషుల్ని పక్కకు తప్పించి, అమాయకుల్ని సిచ్యువేషన్లోకి తెప్పించి వాళ్ళని బలిపశువులు చేస్తున్నారు. పెద్దవాళ్ళ పిల్లలైనా చిన్నపిల్ల చిన్న చిన్నవాళ్ళ పిల్లలు అక్కడ తారతమ్యాలు కాదు, మనుషుల్ని మనుషుల్లా మానవత్వంతో పెంచాలని కోరుతున్నాము. అలాంటి దుర్చర్యలు ప్రోత్సహించొద్దని నాయకులకు కూడా మేము చెప్తున్నాము. మమతా బెనర్జీ గారు ఈ విషయాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం మేము. మీరు ఈ విషయాన్ని ఆ దోషులకి శిక్ష పడేలా చేయాలని మరీ మరీ మేము మనవి చేసుకుంటూ భారతీయ జనతా పార్టీ నుంచి సెలవు తీసుకుంటాం.
కలకత్తాలో జరిగినటువంటి లేడీ డాక్టర్ అయిన అమ్మాయి పేరు అమ్మాయి మీద అత్యాచారం, అఘాయిత్యానికి పాల్పడిన వారి మీద కఠిన చర్యలు తీసుకోవాలని ఆ అమ్మాయికి సంఘీభావంగా ఈరోజు కొవ్వొత్తుల ర్యాలీ చేశాము. కలకత్తా పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి అయినటువంటి మమతా బెనర్జీ గారు మహిళా ముఖ్యమంత్రి అయ్యి కూడా మహిళల మీద దాడులు జరుగుతున్నా కూడా ఈ రోజుకి పట్టి పట్టినట్టుగా ఉండటం చాలా శోచనీయంగా భావిస్తున్నాం, తీవ్రంగా ఖండిస్తున్నాం. ఆ మమతా బెనర్జీకి ఈ అమ్మాయి డాక్టర్ కూతురు వరుసగా ఉండే చిన్న అమ్మాయి మీద కూడా దాడులు జరుగుతున్నా కూడా పట్టించుకోకపోవటం చాలా అన్యాయం. మహిళ ఆమె రాజీనామా చేయటానికి కూడా ముందుకు రావాలని కోరుతున్నాము. భారతదేశంలో చట్టాలు మారాలి ముందు. ఇటువంటి చట్టాలు లేడీస్ మీద అఘాయిత్యాలు జరిగినప్పుడు గల్ఫ్ కంట్రీస్, దుబాయ్ లాంటి చట్టాలు వస్తే కానీ ఇటువంటి అఘాయిత్యాలు ఆగుతాయి. ఇటు మానవ మృగాలు కూడా వెనక్కి తగ్గుతారు, వాళ్ళ మనసులు మారుతాయి. ఆడపిల్లలు కూడా ఒక్కళ్ళే ఉండకుండా ఎక్కడికైనా బయటికి వెళ్ళేటప్పుడు కానీ హాస్టల్లో కానీ వాళ్ళు సమూహంగా నలుగురు ఐదుగురుగా ఉండి యూనిటీగా ఉంటే ఇటువంటి అత్యాచారాలు జరగకుండా ఉంటాయని కూడా మా సలహా. దీన్ని కూడా ప్రతి మహిళా అమ్మ తల్లులు కూడా వాళ్ళ పిల్లలకి చెప్పి వాస్తవ పరిస్థితులు తెలియజెప్పి వాళ్ళని జాగ్రత్తగా ఉంచాలని కూడా పెద్దలు కూడా సలహా ఇవ్వాలని కోరుకుంటున్నాను.